దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో మీ కొరకైన దేవుని యొక్క వాక్యము అనే కార్యక్రమం ద్వారా మరొకసారి మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి దేవుని నామాన్ని ఎంతగానో మహింపరుస్తూ ఉన్నాము. ప్రియులారా, అనుదినము కూడా మరి యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాము. మీ కొరకైన దేవుని యొక్క వాక్యము యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనము. యెహోవా విమోచించిన వారు సంగీతనాదముతో సీయోనుకు తిరిగి వచ్చెదరు, నిత్య సంతోషము వారి తలల మీద నుండును, వారు సంతోషానందము గలవారగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో నిత్య ఆనందము అనే మాటను మనము జ్ఞాపకము చేసుకుందాం. మన జీవితంలో నిత్య ఆనందము ఎప్పుడు వస్తుంది, ఉత్సాహముగా మనం ఎప్పుడు కనబడతాము అని అంటే, మనకున్న యొక్క సమస్యల నుండి మనము విడుదల పొందినప్పుడు, మనకున్న సమస్యల్లో నుండి మనము బయటకు వచ్చినప్పుడు, లేకపోతే మన యొక్క హృదయంలో ఉన్న బాధ పోయినప్పుడు, మన యొక్క హృదయము తేలికగా మారినప్పుడు, మనకి కొద్దిగా విశ్రాంతి దొరికినప్పుడు నిత్య ఆనందముగా మనము మార్చబడతా ఉంటాము. సంతోషమైన జీవితాన్ని మనము అనుభవిస్తూ ఉంటాము. అయితే ఒక వ్యక్తి తన యొక్క జీవితంలో సంతోషముగా ఉన్నాడు అంటే అతడు శ్రమలో నుండి బయటకు వచ్చాడు అని అర్థము. ఎందుకనంటే ప్రియమైన వారులారా, ఇక్కడ వాక్య భాగము తెలియజేస్తా ఉన్నది, యెహోవా విమోచించిన వారు సంగీతనాదముతో సీయోనుకు తిరిగి వచ్చెదరు, నిత్య సంతోషము వారి తలల మీద నుండును, వారు సంతోషానందము గలవారగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోయెను. అదే విధముగా దుఃఖమును నిట్టూర్పును తొలగిపోయిను. ఎందుకనంటే దుఃఖము నిట్టూర్పు తొలగినప్పుడు ఒక వ్యక్తి సంతోషముగా మార్చబడతా ఉన్నాడు. ఇదే యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము పదో వచనంలో కూడా ఇవే మాటలు మనకు కనబడతా ఉంటాయి. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సియోనునకు వచ్చెదరు. వారి తలల మీద నిత్య ఆనందముండును. వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోయెను. అంటే ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యమును ఆలకిస్తూ ఉన్న నీ యొక్క దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోతుంది. దేవుడు వాటిని తొలగించడానికి నీ దుఃఖములో నుండి, నీ నిట్టూర్పులో నుండి, నీ నిస్సహాయపు స్థితిలో నుండి నిన్ను దేవుడు విమోచించడానికి సిద్ధంగా ఉన్నాడు. సంతోషించడానికి నీవు సిద్ధంగా ఉన్నావా? నీవు అలా సంతోషించాలి అంటే నీవు దేవుని యొక్క సన్నిధికి, సియోనుకు తిరిగి నీవు రావాలి. నీవు దేవుని దగ్గరకు రావాలి. అందుకే ఇక్కడ అంటా ఉన్నాడు, యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు సియోనుకు తిరిగి వచ్చెదరు. తిరిగి సియోనుకు వచ్చెదరు. వారు సంతోషముగా ఆనందముగా ఉండెదరు. వారి తలల మీద నిత్య సంతోషము ఉండును. అది దేవుని యొక్క ఆశీర్వాదం. ఎప్పుడైతే మన యొక్క నిట్టూర్పు, మన యొక్క బాధలు తొలగిపోవాలని కోరుకుంటా ఉంటామో, మనము సంతోషముగా దేవుని సన్నిధికి తిరిగి రావాలి. ఆ తిరిగి వచ్చినప్పుడు, దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆయనే మనకు నిత్య సంతోషమును దయచేయవాడు. ఆయనే మనకు నిత్య ఉత్సాహమును మన యొక్క జీవితంలో కలుగజేసి మనకు అన్ని వేళలా కూడా సహాయకుడిగా ఉంటాడు. నీవు ఎప్పుడైతే నీ యొక్క సమస్యను బట్టి దేవుని దగ్గరికి వస్తావో అప్పుడు నీకు విమోచన విమోచన కలుగుతూ ఉంటుంది. అందుకే అంటా ఉన్నాడు ఇక్కడ, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. దేవుని దేవుని ద్వారా విమోచన పొందుకుంటే నీ జీవితంలో దుఃఖము ఉండదు, నిట్టూర్పు ఉండదు, నిస్సహాయం ఉండదు, వేదన ఉండదు, రోదన ఉండదు. నీ జీవితంలో నీవు కన్నీళ్లు పెట్టే దినములు ఇక ఉండవు. అవన్నీ కూడా ఎగిరిపోతాయి. దేవుని యొక్క గొప్ప కార్యములు నీ జీవితంలో జరగడము ప్రారంభించబడతా ఉంటే ఆ సమయంలో నీవు దేవునికి ఒక మహిమార్థముగా నీవు జీవించాలి. అప్పుడు అంటా ఉన్నాడు, సంగీతనాదములతో సియోనుకు తిరిగి వచ్చెదరు. యెహోవా విమోచించిన వారు సంగీతనాదముతో సియోనుకు తిరిగి వచ్చెదరు. నీవు అలా రావాలి అంటే నీ జీవితంలో ఉన్న దుఃఖాన్ని, నిట్టూర్పును నువ్వు విడిచిపెట్టు. నీ యొక్క జీవితం అంతయు కూడా సంతోషకరంగా నీవు జీవించు. దేవుని యొక్క కార్యములు నీ జీవితంలో పొందుకోవాలని ఈ కొద్ది మాటలు మన వెనుకల్లో దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దేవానికి వందనము, స్తోత్రములు నాయన. అయ్యా, ఇదిగో తండ్రి, యొక్క ఉదయకాల సమయంలో నిత్య సంతోషమును మాకు కలగజేసే దేవుడు, మా జీవితంలో ఉన్న దుఃఖమును నిట్టూర్పును ప్రభువా తొలగించే దేవుడు నాయన. మా తలల మీద నిత్య సంతోషమును ప్రభువా ఉంచండి, నిత్య ఆనందమును మా జీవితంలో ఉంచండి ప్రభువా. నీ చేత విమోచించబడిన వారమై దేవా సంగీతనాదములతో నీ చెంతకు చేరడానికి సహాయం దయచేయండి. ఈ దినమ కార్యక్రమములన్నిటిలో కూడా మీరు మాకు తోడుగా ఉండి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని చూన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you. మరొకసారి ఈ యొక్క కార్యక్రమమును వీక్షిస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాం.